Hi friends, Bigg Boss episode కోసం ఆడియన్స్ మామూలుగా వెయిట్ చేయట్లేదు. దమ్ము శ్రీజ హౌస్లోకి రీఎంట్రీ ఇచ్చి నామినేషన్స్ చేయబోతుందని తెలియగానే ఆడియన్స్లో కొత్త జోష్ వచ్చింది. ఇక ఆ ఉత్సాహాన్ని అంచనాల్ని నిజం చేస్తూ నామినేషన్స్లో ఇచ్చి పడేసింది శ్రీజ. ఒకరిని నామినేట్ చేయడానికి వచ్చి మొత్తం ముగ్గురితో కబడ్డీ ఆడుకుంది. ఓవైపు మాధురి, మరోవైపు తనుజ, ఇంకోవైపు కళ్యాణ్, ఇలా ముగ్గురిని ఏకిపారేసింది. శ్రీజ నామినేషన్స్ ఎలా చేసిందో పూర్తిగా చూద్దాం. ఈ వార నామినేషన్స్ని ఎక్స్ కంటెస్టెంట్ల చేత చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇందులో భాగంగా హౌస్లోకి దమ్ము శ్రీజ రీఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్ I'm back, అలా వెళ్తాననుకోలేదు, ఇలా వస్తాననుకోలేదు అంటూ హౌస్లో అడుగుపెట్టింది శ్రీజ. ఇక శ్రీజని చూడగానే కళ్యాణ్ హగ్గివ్వబోయాడు. దీంతో నేను పొడవటానికి వస్తే నన్ను పొడుస్తారేంటి అంటూ శ్రీజ కౌంటర్ వేసింది. ఇక కూర్చోగానే ఏంటి మాధురి గారు ఎలా ఉన్నారు అంటూ గెలికింది దమ్ము. I'm good అని మాధురి అంటే, మీ పేరు మాధురి గారా మాస్ మాధురా రాజుగారా తెలియట్లేదన్న మాట, అంటే ఏమని పిలవాలా అని మళ్ళీ పేరు తెలియదని అనుకుంటారు కదా అంటూ పాత గొడవని మళ్ళీ రాజేసింది. నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలవచ్చు అని మాధురి చెప్పింది. అంటే పేరు తెలియకపోతే అయ్యో నా పేరు తెలియదు అంటారు కదా, యాక్చువల్లీ బయటికి వెళ్ళి అడిగా చాలామందిని, నాకు కూడా ఆమె తెలీదు, నీకు ఎలా తెలుస్తుంది అని అన్నారు అందరూ అంటూ శ్రీజ సెటైర్లు వేసింది. నాకు కూడా నువ్వెవరో ఇంతవరకు తెలీదు అని మాధురి కౌంటర్ వేస్తే, అదే కదా తెలియాలని రూల్ లేదు కదా అంటూ శ్రీజ డైలాగ్ కొట్టింది. ఈ మాటలకి మాధురికి కాలింది. దీంతో ఇప్పుడు నాతో గొడవ పడడానికి వచ్చావా అని ఎప్పట్లానే తన ఊతపదం వాడేసింది. ఇదే డైలాగ్ రిపీటెడ్గా చెప్తారు, అందరి మధ్యకి వెళ్ళి మరీ కావాలని గొడవలు పెట్టుకుంటున్నారు కదా అని శ్రీజ రెచ్చగొట్టింది. అవును నా ఇష్టం అది అని మాధురి అనగానే, సరే బాండింగ్స్ బాగున్నాయా అంటూ సెటైర్ వేసింది శ్రీజ. హా చాలా బాగున్నాయి, నాకు అవి కూడా ఇష్టం అని మాధురి రేజ్ అయింది. గేమ్ ఆడటానికి వచ్చారా బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చారా అని శ్రీజ మళ్ళీ ప్రశ్న వేసింది. అవును బాండింగ్స్ పెట్టుకోవడానికే వచ్చా అంటూ మాధురి అనడంతో, ఉండండి అదే బాగుంటుంది మీకు అంటూ శ్రీజ ముఖం తిప్పుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.